స్వాగతం సుస్వాగతం బ్రాండెడ్ లక్ష్మీ శారీస్ అండి. శ్రీ లక్ష్మీ శారీస్ లో సూపర్ గా ఉంటాయండి ఏమైనా కలెక్షన్లు. ఈ టాప్ లో అయితే చూస్తున్నారు ఓన్లీ ఎక్సెల్ అండి. థౌజండ్ కి ఫోర్ అండి, వెయ్యి రూపాయలకి నాలుగు టాపులు. చూస్తున్నారా ఎంత బాగుందో, నీట్ గా చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారా సింపుల్ గా బటన్స్ వచ్చినాయి, స్టిచ్చింగ్ నీట్ గా ఉంది, బాగా గోల్డ్ కూడా ఉందండి, థ్రెడ్స్ కూడా ఉన్నాయి వెనకాల కట్టుకోవడానికి. సో చూస్తున్నారు త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అండి. ఇక్కడ వరకు మనకి హ్యాండ్స్ కూడా ఫుల్ బాగుంటది. ఏమి కలర్స్ కాంబినేషన్లు అయితే చాలా బాగున్నాయి. క్యాట్లాగ్ పీస్ చూస్తున్నారు కదా, క్యాట్లాగ్ పీసు కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎక్కడికి పోయినా ఈ టాప్ మీకు ఫైవ్ హండ్రెడ్కి ఏం తక్కువ చేయరండి. సో ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది ఒక టాప్. కాబట్టి మా బ్రాండెడ్ అన్న శ్రీ లక్ష్మీ శారీస్లో వచ్చి హోల్సేల్ రిటైల్ త్వరగా వచ్చి పర్చేజ్ చేయండి. చూస్తున్నారు కదా క్లాత్ అయితే సూపర్గా ఉందండి, క్లాత్ చాలా బాగుంది. క్లాత్ అసలు కాటన్ మిక్స్ చాలా బాగుందండి. చూస్తున్నారు కదా రౌండ్ నెక్ అండ్ బటన్స్ వచ్చాయి, గోలు చాలా ఉంది. ఇందులో కలర్స్ అయితే మస్తు కలర్స్ ఉన్నాయి, చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. మరి లేట్ చేయకండి, బ్రాండెడ్ అన్న శ్రీ లక్ష్మీ శారీస్ వచ్చి హోల్సేల్ రిటైల్ పర్చేస్ చేయండి. అయితే వెయ్యికి నాలుగు, వెయ్యి రూపాయలకి నాలుగు టైపులు, వెయ్యి రూపాయలకి నాలుగు టాపులు మిస్ చేసుకోవద్దండి. బ్రాండెడ్ లక్ష్మీ శారీస్ త్వరగా వచ్చేయండి.